వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కనకపు పేర్లు సోయగము గల్గిన ముత్తెపు కృత్త తొట్లలో నునిచి అనర్ఘరత్నముల నొప్పగు గుత్తులు మ్రోల వ్రేలగట్టిన వెరగంది రెప్పలు సడల్పక తారక యోగ మార్గదర్శన రతులట్ల కన్గొన సాగిరి కన్యలు అనన్య చిత్తలై. బంగారు గొలుసుల సొగసు కలిగిన ముత్యాలతో అలంకరించిన కొత్త ఉయ్యాల్లో పెట్టి అమూల్యమైన రత్నగుచ్ఛాలను వేలాడదీయగా ఆ కన్యలు ఆశ్చర్యపోయి ఏకాగ్రములైన మనస్సులతో రెప్పవేయకుండా తారక యోగ మార్గంలో ప్రీతి కలవారిలాగా ఆ రత్నాల గుత్తులను చూస్తున్నారట. కోకిలవాణి పాడు తన కూరిమి బిడ్డల తొట్లబెట్టి కుక్కోక కళా విలాసములకుంగల అర్థము జోలపాటగా ఆగమనీయ శైశవమునప్పటి నుండియు వారధర్మ విద్యా కుశలత్వము ఆత్మజ కచ్చుపడన్ వలెనంచు నిచ్చలం. ఆ మాణిక్యవల్లి తన ముద్దు బిడ్డలను ఉయ్యాల్లో ఉంచి ఆ మనోహరమైన శిశుప్రాయం నుండే కూతుళ్లకు వేశ్యాచార పరిజ్ఞానం అబ్బాలని రతిరహస్య కళా వినోదములను జోలపాటలుగా పాడేది. అంతేకాదు, స్త్రీలకు సరస్వతి తెలిపేవి, వావివరసలు ఏమాత్రం లేకుండా ప్రవర్తించాలని తెలియజేసేవైన రతీ మన్మధులు, రంభా నలకూబరుడు, ఊర్వశి పురూరవుడు, మేనకా విశ్వామిత్రుడు, గోపికలు శ్రీకృష్ణుడు, ధాన్యమాలి రావణుడు, వేశ్యాకాంతలు ఋష్యశృంగుడు, మత్స్యగంధి పరాశరుడు, తారాచంద్రుడు, అహల్య ఇంద్రుడు, దేవవేశ్యలు జయంతుడు, ద్రౌపది పాండవులు, కుంతీదేవి సూర్యుడు, వీరందరూ ప్రవర్తించిన రీతులు తన కూతుళ్ళు తెలుసుకోవాలని ఇంటి గోడల మీద బొమ్మలుగా చిత్రింపజేసింది. కూచిమార మనోజఘోణికా పుత్రాది కానీత కామ సిద్ధాంతములను నిరుపమ కలనాద పరవాదిని వీణలు ఆదిగాగలగాన యంత్రములును కీరపారావత శారికా సారస హంసాదులైన విహంగములును దత్తిల భరత మతంగాంజనేయ కోహళమత ప్రముఖలాస్యాగమములు సంచరించె గృహంబులో జలజనేత్ర రతుల చతురత గాన ధురంధరతల కంఠరవ నిపుణత నాట్య కౌశలముల చిన్ని పడుచుల ప్రౌఢలంచేయదలచి. ఆ మాణిక్యవల్లి తన చిన్నపిల్లలను రతి చాతుర్యం నందు దిట్టలుగా చేయడానికి కూచిమారుడు, మనోజుడు, ఘోణికాపుత్రుడు మొదలైన వారిచే రచింపబడిన కామశాస్త్ర సిద్ధాంతాలను సేకరించింది. గాన విద్యల్లో ప్రవీణులుగా చేయడానికి పరవాదిని వీణ అంటే ఏడు తంత్రులు గల వీణ మొదలైన పరికరాలను ఇంటిలో చేర్చింది. కంఠస్వర నైపుణ్యం పెరగడానికి గృహములో చిలుకలు, పావురాలు, గోరువంకలు, హంసలు మొదలైన పక్షులను పెంచసాగింది. నృత్య విద్యలో దిట్టలుగా చేయడానికి దత్తిలుడు, భరతుడు, మతంగుడు, హనుమంతుడు, కోహలుడు మొదలైన వారి మతములందు ప్రముఖులైన లాస్యశాస్త్ర గ్రంథాలను సేకరించింది. ఒకప్పుడు ఈ దేశంలో వేశ్యలు సంగీత సాహిత్యముల్లో ప్రావీణ్యతను పొందడమే కాకుండా ఇంకా అనేకములైన శాస్త్రాల్లో నైపుణ్యాన్ని సాధించేవారు. అందుకే రాజస్థానంలో వేశ్యలకు ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు, లాంఛనాలు ఉండేవి. రాజుల సమక్షంలో కూర్చోవడానికి, తాంబూల చర్వణం చేయడానికి అధికారం కలిగి ఉండేవారు. దేవాలయాల్లో జరిగే సేవలలో సంగీత నృత్యాభినయాలతో అలరించేవారు. దేవాలయ మాన్యాలపై వచ్చే ఆదాయంలో వేశ్యలకు భాగం ఉండేది. మన సంగీత నృత్య కళలను చాలా కాలం బ్రతికించింది వేశ్యలే అంటే అతిశయోక్తి కాదు. పెక్కు తెరగుల నీరీతి పెంచి విసివి పంచకర పాట్ల పడ్డను ఏ పాటి అయినా పణ్యధర్మంబు మదిలోన పట్టువడకా శైవధర్మంబె ధర్మంబుగా విధించి. ఈ విధంగా ఆ మాణిక్యవల్లి కూతుళ్లను పెంచి వేసారి అధికమైన శ్రమలను పొందిన వేశ్యాచారం ఏమాత్రం మనసులో అలవడక శివాచారమే ఆచారముగా ఆ వేశ్యకన్యలు ఏర్పరచుకున్నారు. ఆ పసిబిడ్డలేమి జననాంతర వాసనయో కనుంగవన్ చూపులిగుర్చుచో శివుని చూడదలంతురు పల్కనేర్చుచో తాపస మానసాంబుధి సుధాకరు శంకరు రూపవర్ణనాలాపములు ఆడబోదురు. కళానిధి శేఖర భక్తియుక్తలై.
ఆ చిన్నపిల్లలు ఏ పూర్వజన్మ సంస్కారమో శివభక్తి కూడుకున్న వారై కన్నుదోయని చూపులు ప్రసరించి వేళ శివుని చూడగోరుతారు. మాటలాడ నేర్చినప్పుడు ముని హృదయాబ్ది చంద్రుడైన శివుని ఆకార వర్ణనకు సంబంధించిన మాటలే మాట్లాడతారు. తోడి వెలయాండ్ర బిడ్డలతోడ కూడి ఆడబోదురుగాని పోరాడు తల్లి మనసురాగోరి కన్యకామణుల చిత్తము ఆడు అర్థేందు శేఖరు నందునెప్పుడు. తోడి వేశ్యల బిడ్డలతో ఆడుకోవడానికి పొమ్మని తల్లి కేకలు వేస్తే ఆమె మనస్సు ప్రసన్నం కావడానికి వారితో ఆడుకోవడానికి వెళతారే కాని ఆ కన్యల మనస్సులు ఎప్పుడూ శివుని యందే క్రీడిస్తూ ఉంటాయి. కన్యకలెల్లగూడి రతి కాముల నోచగా తాము భూమి భృత్కన్యకనీశుని తలచి తత్తదలంకృతులు అంబికా శివాజాన్యఖిలార్చనా విధుల చందముగా వివరించి లోక సామాన్య వివాహగానములు ఉమాగిరీశ స్తుతిగాక పాడుచున్. కన్యలందరూ రతీ మన్మధుల నోము నోచగా తాము పార్వతీ పరమేశ్వరులను స్మరించి ఆయా అలంకారాలను ఉమామహేశుల సకల పూజా విధానములుగా భావించి లోక సామాన్యములైన పెళ్లిపాటలను పార్వతీ పరమేశ్వరుల స్తుతులుగా పాడేవారు.